అలనాటి నటి భానుప్రియ గారి గురించి కొన్ని విషయాలను ఈ వీడియోలో మనం ఇప్పుడు తెలుసుకుందాం. భానుప్రియ గారు 1967 జనవరి 15న రాజమండ్రి జిల్లాలోని రంగంపేటలో ఓ బ్రాహ్మణ కుటుంబంలో జన్మించారు. భానుప్రియ గారు దాదాపు 110 చిత్రాల్లో హీరోయిన్గా నటించారు. ఈమె ఫ్యాన్స్ అందరూ కూడా భానుప్రియ గారిని మరో శ్రీదేవిగా పిలుచుకుంటారు. భానుప్రియ గారు మొదటిగా వంశీ డైరెక్షన్లో వచ్చిన సితారా సినిమాతో తెలుగు తెరకు పరిచయం అయ్యారు. ఆ సినిమా మంచి విజయాన్ని అందుకుంది. ఆ తరువాత కె విశ్వనాథ్ గారి డైరెక్షన్లో వచ్చిన స్వర్ణకమలం చిత్రంలో నటించారు. ఈ మూవీతో భానుప్రియ గారికి మంచి గుర్తింపు వచ్చింది. స్వర్ణకమలం చిత్రంలో ఈమె నాట్య కళాకారిణిగా మంచి గుర్తింపు తెచ్చుకున్నారు. ఈమె సహజంగానే మంచి నాట్య కళాకారిణి. కేవలం మూవీస్లోనే కాకుండా కొన్ని సీరియల్స్లో కూడా భానుప్రియ గారు నటించారు. 1980 1993 మధ్యకాలంలో హీరోయిన్గా పలు చిత్రాల్లో నటించి ఓ వెలుగు వెలిగారు. తెలుగు, తమిళ, మలయాళ, హిందీ భాషల్లో దాదాపుగా 110 చిత్రాల్లో భానుప్రియ గారు నటించారు. నటిగా, నర్తకిగా తనకంటూ ఓ ప్రత్యేకతను సాధించారు భానుప్రియ గారు. అప్పటి స్టార్ హీరోలందరితో కలిసి నటించారు. చిరంజీవి గారి రౌడీ చిత్రంలో భానుప్రియ గారు నటించారు. చిరంజీవి గారితో కలిసి సమవుజ్జిగా స్టెప్పులు వేశారు. వారిద్దరి జోడీ అత్యంత విజయవంతమైన జోడీగా నిలిచింది. చిరంజీవి గారు కూడా భానుప్రియ గారితో కలిసి డ్యాన్స్ చేయడం చాలా ఆనందంగా ఉంటుందని ఓ సందర్భంలో చెప్పుకొచ్చారు. నందమూరి బాలకృష్ణ గారి విజయ విహారం చిత్రంలో కూడా భానుప్రియ గారు నటించారు. భానుప్రియ గారు బాలకృష్ణ గారి సొంత చిత్రాల్లో ఎక్కువగా నటించారు. అలాగే హీరో వెంకటేష్ గారితో కూడా పలు చిత్రాల్లో నటించారు. ఆ తర్వాత చిలిపి పెళ్ళాం, జేబు దొంగ, చక్రవర్తి, విజేత, పెదరాయుడు, అన్వేషణ, రౌడీ, మొగుడు పెళ్ళాలు, అన్వేషణ, పల్నాటి పులి ఇలాంటి ఒక్కటేంటి 110 చిత్రాల్లో నటించారు. భానుప్రియ గారు చెల్లెలు నిశాంతి కూడా శాంతిప్రియ అనే పేరుతో తెలుగు తెరకి పరిచయం అయ్యారు. భానుప్రియ గారు నటించిన మొదటి చిత్రం సితారా చిత్రంకి గాను ఆమెకు జాతీయ చలనచిత్ర అవార్డును అందుకున్నారు. అలాగే ఉత్తమ నటిగా ఇండియన్ ఎక్స్ప్రెస్ అవార్డు, ఉత్తమ నటిగా నంది అవార్డు మరియు ఫిలింఫేర్ అవార్డును అందుకున్నారు. భానుప్రియ గారు కాలిఫోర్నియాలోని మాలిబులోని శ్రీ వెంకటేశ్వర ఆలయంలో డిజిటల్ గ్రాఫిక్స్ ఇంజనీర్ అయిన ఆదర్శ్ కౌశల్ను వివాహం చేసుకున్నారు. వీరి పెళ్లి 1998 జూన్ 14న వీరి వివాహం జరిగింది.
ఈ దంపతులకి 2002లో అభినయ అనే కూతురు జన్మించింది. భానుప్రియ గారు ఇప్పుడు అమెరికాలో ఉంటూ నృత్య శిక్షణ ఇస్తున్నారు. భానుప్రియ గారి భర్త 2005లో మరణించారు. ప్రస్తుతం భానుప్రియ గారు తన తల్లితో కలిసి ఉంటున్నారు. రీసెంట్గానే భానుప్రియ గారు ఓ ఇంటర్వ్యూలో ఇలా చెప్పారు. తన భర్త చనిపోయిన తర్వాత 4 సంవత్సరాలుగా ఆమెకు జ్ఞాపక శక్తి కోల్పోయారట. ఆమెకు ఇప్పటికీ కొన్ని విషయాలు గుర్తులేవని చెప్పారు. భానుప్రియ గారు హీరోయిన్గానే కాకుండా సైడ్ క్యారెక్టర్స్లో కూడా నటించారు. హీరో ప్రభాస్ గారికి తల్లిగా ఛత్రపతి చిత్రంలో అద్భుతంగా నటించారు. ఈ చిత్రంకి గాను భానుప్రియ గారికి ఉత్తమ సహాయ నటిగా 2005లో ఫిల్మ్ఫేర్ అవార్డును అందుకున్నారు. అలాగే ఉత్తమ నటిగా స్వర్ణకమలం, ఉత్తమ క్యారెక్టర్ నటిగా లాహిరి లాహిరి లాహిరిలో చిత్రాలకి గాను ఫిల్మ్ఫేర్ అవార్డులు అందుకున్నారు. 1996లో పెదరాయుడు చిత్రంకి గాను సినిమా ఎక్స్ప్రెస్ అవార్డును అందుకున్నారు. అలాగే అవతారం అను చిత్రంలో కూడా భానుప్రియ గారు నటించారు. తెలుగులోనే కాకుండా తమిళ చిత్రాల్లో కూడా నటించి అవార్డులను సొంతం చేసుకున్నారు. నటి భానుప్రియ గారి కొన్ని ఫ్యామిలీ ఫోటోలను ఈ వీడియోలో మీరు చూసేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.